Eluru జిల్లా కైకలూరు సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడటంతో ఊపందుకున్న ప్రచారం. ముదినేపల్లి మండలం వాడాలి గ్రామంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి Dulam Nageswara Rao చిన్న కోడలు స్వాతి ఇంటింటి ప్రచారం. స్వాతి మాట్లాడుతూ వాడాలి గ్రామంలో ప్రచారం చేస్తుంటే మహిళల స్పందన బాగుందని, మహిళలు ముందుకొచ్చి దూలం నాగేశ్వరరావుని ఆశీర్వదిస్తామని అంటున్నారని, 2 ఓట్లు ఫ్యాను గుర్తుకు ఓటు వేయమని అభ్యర్థిస్తున్నారని, ఒక ఓటు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ యాదవ్కు, మరో ఓటు దూలం నాగేశ్వరరావుకు వేయమని ప్రచారం చేస్తున్నానని అన్నారు. ఈ సందర్భంగా ముదినేపల్లి ఎంపీపీ రామిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ ఏ ఇంటికి వెళ్లినా జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ ఫలాలు అందుకున్నారని చెబుతున్నారని, రాష్ట్రంలో 90% మంది అందుకున్నారని, అవ్వతాతలైతే మా బిడ్డ జగన్మోహన్ రెడ్డి సీఎంగా రావాలని కోరుకుంటున్నామని, మేమంతా స్థానిక ఎమ్మెల్యే Dulam Nageswara Rao వెంట ఉండి రెండోసారి ఎమ్మెల్యేగాను జగన్మోహన్ రెడ్డిని సీఎంగాను చేసుకుంటామని, ఎన్నికలు దగ్గర పడటంతో ప్రచారం వేగవంతం చేశామని అన్నారు.
నమస్తే అండి, నా పేరు దూలం స్వాతి. నేను Dulam Nageswara Rao గారి చిన్న కోడల్ని. ఈ రోజు ముదినేపల్లి మండలం వడాలి గ్రామంలో మేము గడప గడప తిరుగుతున్నామండి. ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అడుగుతున్నాము. ఫ్యాన్ గుర్తుకు 2 ఓట్లు వేయమని కోరుతున్నామండి అందరినీ. అందరూ ప్రతి ఒక్కరు చాలా బాగా స్పందిస్తున్నారు. ఇదే విధంగా మా మావయ్య గారిని అందరూ ఆశీర్వదించాలని నేను కోరుకుంటూ ధన్యవాదాలండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి మండలం వడాలి గ్రామంలో మరి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రతి ఇంటికి కూడా మా ప్రీతం ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ Dulam Nageswara గారి చిన్నకోడలు గారు అయినటువంటి దూలం స్వాతి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మండల కేంద్రంలో ఉన్న మండల నాయకులందరం కూడా కలిసి వడాలి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా తిరగడం జరుగుతుంది. ఏ ఇంటికి వెళ్ళినా సరే మరి అపూర్వమైన స్వాగతం పలుకుతూ ప్రతి ఇంట్లో కూడా మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమ ఫలాలన్నీ కూడా సుమారుగా 90% మంది ఈ రాష్ట్రంలో అందరూ కూడా అందుకొని ఉన్నారని తెలియజేయడం, మరి అవ్వాతాతలైతే ఎంతో ఆనందంగా మళ్ళీ మా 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 బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం గా రావాలని కోరుకుంటున్నామని అందరూ కూడా ఈ యొక్క బిడ్డను ఆశీర్వదించి మరి ఎమ్మెల్యే గారికి మేమందరం కూడా అండగా ఉంటూ మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తుంటే మాకందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. మరి వచ్చే 4-5 రోజుల్లోని ఈ యొక్క ఎన్నికలకి అంతా కూడా సన్నద్ధమవుతున్న తరుణంలో ఈ యొక్క ప్రచారాన్ని 4 మండలాల్లో కూడా మేమందరం కూడా ముమ్మరంగా ప్రచారం చేస్తూ మా ఎమ్మెల్యే గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించమని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.